తిరుపతి ఎలక్ట్రానిక్ తయారీ క్లస్టర్ తెలుగుదేశం హయాంలో అదో కొలువుల కల్పతరువు. చంద్రబాబు దార్శనికత నచ్చి, అప్పట్లో పారిశ్రామిక ప్రోత్సాహాలు మెచ్చి అనేక ఎలక్ట్రానిక్ తయారీ సంస్థలు క్యూ కట్టాయి. అలాంటి కంపెనీల నిర్వాహకుల్ని వైకాపా నాయకులు కాల్చుకుతిన్నారు. క్లస్టర్లో పనులు, కాంట్రాక్టులు తాము చెప్పిన వారికి చెప్పిన రేటుకు ఇవ్వాలంటూ వేధించారు. అన్నీ తెలిసిన జగన్ అడ్డు చెప్పకపోవడంతో మీకు దండం అంటూ కంపెనీలు మొహం చాటేశాయి. వేల మంది నిరుద్యోగులు ఉపాధి లేక రోడ్డున పడ్డారు.
రాష్ట్ర విభజన అనంతరం నవ్యాంధ్రలో ఉద్యోగావకాశాల కల్పనే లక్ష్యంగా తెలుగుదేశం ప్రభుత్వం రెండు వేల పదిహేనులో రేణిగుంట విమానాశ్రయానికి ఎదురుగా Sri Venkateswara mobiles and electronics manufacturing క్లస్టర్ను నూట ఇరవై రెండు ఎకరాల్లో ప్రారంభించింది. రెండు వేల పంతొమ్మిదికి ముందే కార్బన్, సిలికాన్ సంస్థలు మొబైల్ తయారీ యూనిట్లు ప్రారంభించాయి. ఓపో, రియల్మీ ఫోన్ల తయారీ సంస్థ వింటెక్, కార్బన్ అనుబంధ సంస్థ నియోలింక్స్, ప్రముఖ బ్రాండ్ సెల్ ఫోన్లకు కెమెరా లెన్స్ తయారు చేసే సన్నీ ఓపోటెక్, యాపిల్ ఉత్పత్తులకు కేబుళ్లు, ఛార్జర్లు తయారు చేసే ఫాక్స్ లింక్ యూనిట్లు ఏర్పాటయ్యాయి. ఆయా యూనిట్లలో ఎనభై శాతం వరకు ఉద్యోగాలను పదో తరగతి, ఇంటర్మీడియట్, ఐటీఐ, పాలిటెక్నిక్ కోర్సుల్లో ఉత్తీర్ణులైన వారికే కేటాయించారు. అక్కడున్న మౌలిక వసతులు, ప్రభుత్వ ప్రోత్సాహంతో మరికొన్ని సంస్థలు ఆసక్తి చూపడంతో రెండో దశ క్లస్టర్కు చంద్రబాబు ఐదు వందల రెండు ఎకరాలు కేటాయించారు. రెండు వేల పంతొమ్మిది ఫిబ్రవరిలో ఈఎంసీ టూ క్లస్టర్కు భూమి పూజ చేశారు. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో జగన్ సీఎం అయ్యాక రేణిగుంటలోని ఈఎంసీ జాతకం తిరగబడింది. చంద్రబాబు ప్రారంభించిన ప్రాజెక్టుల్ని అటకెక్కించడమే పనిగా పెట్టుకున్న జగన్ ఆ పారిశ్రామిక వాడను విస్తరించలేదు. అసలు గుర్తించడానికే ఇష్టపడలేదు. రేణిగుంట విమానాశ్రయంలో ఎప్పుడు దిగినా ఈ క్లస్టర్ను చూసుకుంటూ వెళ్లారే గాని దాని అభివృద్ధిపై శ్రద్ధ వహించలేదు. వైకాపా పిశాచ గణాలు కూడా అందులోని కంపెనీలపై పెత్తనం చెలాయించడం ప్రారంభించాయి. ఆయా కంపెనీల్లో క్యాంటీన్ కాంట్రాక్టులు, కొత్తగా చేపట్టే నిర్మాణాలకు ఇసుక, మట్టి పనుల కాంట్రాక్టులు తమకు నచ్చిన వారికే ఇవ్వాలంటూ యాజమాన్యాలపై వైకాపా నేతలు ఒత్తిడి తెచ్చారు. అడిగిన రేటుకు ఇచ్చేయండంటూ కొన్ని కంపెనీలకు హుకుం జారీ చేశారు. తమకు నచ్చిన వారిని పంపి ఉద్యోగాలు ఇవ్వాల్సిందేనంటూ పట్టుబట్టేవారు. ఇవన్నీ భరించలేకపోతున్నామని ఈఎంసీ నిర్వాహకులు తాడేపల్లి ప్యాలెస్ దృష్టికి తీసుకువెళ్లినా ఫలితం లేకపోయింది. ఏదో ఒకటి చేసుకోండి, నా వరకు మాత్రం రానియకండి అని ముఖ్య నేత చేతులెత్తేయడం వైకాపా నాయకులకు ఇంకా అలుసుగా మారింది. వైకాపా సర్కార్ పుణ్యమాని చంద్రబాబు హయాంలో ఒప్పందం చేసుకున్న టీ మొబైల్, వింటెక్, టీసీఎల్ వంటి సంస్థలు మినహా కొత్తగా ఒక్క ప్లాంట్ కూడా రాలేదు.
బెంగళూరు తరహాలో నాన్ పొల్యూషన్ ఎలక్ట్రానిక్ సిటీని ఇక్కడ రేణిగుంట దగ్గర ఏర్పాటు చేయడం జరిగింది. టీసీఎల్ కానీ డిక్సన్ కానీ రేణిగుంట దగ్గర కార్బన్ కానీ, మైక్రోమాక్స్ మొబైల్ కంపెనీలు కానీ ఇట్లా చెప్పుకుంటా పోతే వేలాది కంపెనీలు వచ్చాయి. తిరుపతిలో ఉండే రాజకీయ నాయకులు చెప్తారు, తిరుపతిలో మేము చంటిగాళ్ళం, లోకల్ గాళ్ళం అని చెప్పేసి. ఎంతమందికి ఉద్యోగాలు ఇచ్చారు? మీరు లోకల్ కదా, చంటిగాళ్ళు కదా, తిరుపతిలో ఉన్నట్టు అమర్ రాజా హైదరాబాద్ తరలబోతే నువ్వు ఎందుకు మాట్లాడలే ఎందుకు మాట్లాడలేదు?
వైకాపా నేతల అరాచకాలకు అడ్డు చెప్పేవారే లేకపోవడంతో వివిధ సంస్థలు బెదిరిపోయాయి. శ్రీకాళహస్తి సమీపంలోని ల్యాంకో పైపుల తయారీ సంస్థ నిర్వాహకులు కూడా వైకాపా నాయకులు అడిగినప్పుడల్లా ముడుపులు సమర్పించుకున్నారు. నేతలు చెప్పిన పనులు చేసిపెట్టారు. ఆగడాలు మరీ మితిమీరడంతో చివరకు ప్లాంటునే మూసేసి వెళ్లిపోయారు. తిరుపతిలో భారీ ఎలక్ట్రానిక్స్ ప్లాంట్ ఏర్పాటుకు అప్పట్లో ముందుకొచ్చిన వోల్టాస్, రిలయన్స్ వంటి దిగ్గజ సంస్థలు, విడిభాగాలు తయారీ యూనిట్లు నెలకొల్పుదామనుకున్న పదిహేను సంస్థలు పారిపోయాయి. ఫాక్స్ లింక్ కూడా కొన్ని కార్యకలాపాలను బెంగళూరుకు తరలించేసింది. చంద్రబాబు హయాంలో శ్రీ సిటీ సెజ్లో పదహారు వేల మందికి ఉద్యోగాలు కల్పించిన ఫాక్స్కాన్ సంస్థ ఇక్కడి కార్యకలాపాల్లో కొంత భాగాన్ని తమిళనాడుకు తరలించిందని తెలుస్తోంది. ఫలితంగా స్థానికంగా ఉద్యోగాల్లో కోతపడింది.
ఒరే నాయన, మేము ఏడు చదువుకొని ఏడు ఉద్యోగం చేయకుండా సంచి సంకలో పెట్టుకొని వేరే ఊరికి పోయి ఆడ వచ్చింది ఓడిచ్చే ఇరవై వేలు పదివేల రూపాయలు రెంట్ పోయా, ఐదు వేల రూపాయలు పిండా కూడా తినే, ఇంకా ఐదు వేల రూపాయలు మాకు ఏం వస్తుంది? దయచేసి ఆలోచించండి విద్యార్థులారా, మేధావులారా. ఎవడన్నా ఒక పది రూపాయలు ఇన్వెస్ట్ చేయాలనుకున్నప్పుడు వాడు ఏం ఆలోచిస్తారు? ఆడ వ్యవస్థలు ఎట్టున్నాయి, ఆడున్నటువంటి అధికారులు ఎట్టున్నారు, మన ఫ్యాక్టరీలు పెట్టుకుంటే దానివల్ల వచ్చే నష్టం ఏంది, లాభం ఏంది? ఎవడు వ్యాపారం చేయాలన్నా పది రూపాయల ఆదాయం కోసం చేస్తాడేమో, నెత్తిన గుడ్డ కప్పుకునేదానికి అయితే ఎవడు వ్యాపారం చేయడు.
ఈఎంసీ రెండు క్లస్టర్లలో ఏర్పాటయ్యే యూనిట్లతో కనీసం యాభై వేల మందికి ఉద్యోగాలు లభిస్తాయని తొలుత అంచనా వేశారు. కానీ ఇప్పుడు పదిహేను వేల మందికి మించి పనిచేయడం లేదు. ఫలితంగా వేల కోట్ల రూపాయల ఆదాయానికి గండిపడుతోంది. గత ఆర్థిక సంవత్సరంలో తిరుపతి ఎలక్ట్రానిక్స్ తయారీ క్లస్టర్లోని డిక్సన్ టెక్నాలజీస్ నెలవారీ టర్నోవర్ మూడు వందల నలభై ఆరు కోట్లు, సన్నీ ఒపెటెక్ టర్నోవర్ నూట ఇరవై మూడు కోట్లు, ఫాక్స్ లింక్ ఇండియా టర్నోవర్ అరవై మూడు కోట్లుగా నమోదైనట్లు తెలుస్తోంది. అంటే ఈ మూడు సంస్థల వార్షిక టర్నోవర్ కలిపితేనే సుమారు ఆరు వేల నాలుగు వందల కోట్లు. అదే చంద్రబాబు హయాంలో ఒప్పందం చేసుకున్న కంపెనీలన్నీ ప్లాంట్లు నెలకొల్పి జగన్ సర్కార్ ఇక్కడ మరికొన్ని సంస్థలను తీసుకొచ్చి ఉంటే టర్నోవర్ వేల కోట్లకు వెళ్లేది. ప్రభుత్వానికి పన్నుల రూపేణా ఆదాయం సమకూరేది. సెమీకండక్టర్ రంగానికి ఇప్పుడు కేంద్రం ఎంతో ప్రాధాన్యం ఇస్తోంది. వైకాపా ప్రభుత్వం దాన్ని అందిపుచ్చుకొని ఎలక్ట్రానిక్ సంస్థలకు కీలకమైన సెమీకండక్టర్, ప్రింటెడ్ సర్క్యూట్ బోర్డు కంపెనీలను తెచ్చి ఉంటే వేలాది ఉద్యోగాలు లభించేవి. అలాంటి ఎలక్ట్రానిక్ క్లస్టర్ ఊపిరి తీసి నిరుద్యోగులకు ఎనలేని నష్టాన్ని కలిగించింది జగన్ సర్కారు.